శతక సాహితీ సరస్వతికి నమస్కారం. తరువులకెల్ల పల్లవ వితానములౌచు మహేంద్ర ముఖ్య భూధరములకెల్ల ధాతు సముదాయములౌచు దశాస్యు ప్రోలికిన్ సురుచిరవన్హికీలలగుచుంతగు తావక పాదదీధితుల్ మరువక మన్మనోగత తమంబణగించునుగాక మారుతీ. ఓ ఆంజనేయ స్వామి, తరువులకెల్ల పల్లవ వితానములౌచు, ఈ ఆంజనేయ స్వామి యొక్క పాదములు ఎంత ఎర్రగా ఉన్నాయంటే ఎర్రని చిగురాకుల వలె ఉన్నాయి. ఈయన వానర శ్రేష్ఠుడు గనుక ఈయన మహావృక్షాల మీదకి ఎగబ్రాకినప్పుడు అక్కడ ఆ గ్రీష్మ ఋతువులో ఆకులన్నీ రాలిపోయినటువంటి చెట్లు చిగురిస్తున్నట్టుగా ఈయన పాదములు ఎర్రని కాంతులతో ప్రకాశిస్తున్నాయి. తరువులకెల్ల పల్లవ వితానములౌచు మహేంద్ర ముఖ్య భూధరములకెల్ల ధాతు సముదాయములౌచు. మహేంద్ర పర్వతం మీద ఈయన యొక్క పాదములు, ఎర్రని పాదములు ఎలా ఉన్నాయంటే ఆయన గోళ్ళు, తెల్లని గోళ్ళు ముత్యముల వలె, ఈ ఎర్రని పాదములు పగడముల వలె రత్నముల వలె ప్రకాశిస్తున్నాయి. మహాపర్వతాల మీద రత్నములు ఇలా ఉండటం ప్రసిద్ధమైనటువంటి విషయమే. అలా మహేంద్ర పర్వతం పైన ధాతు సముదాయములౌచు, అలాగే రకరకముల ధాతువులతో కూడుకున్నటువంటి శిలలు ఉంటాయి. ఆ ప్రకాశవంతమైనటువంటి శిలల వలె, రత్నముల వలె, పగడముల వలె ప్రకాశిస్తున్నాయి. దశాస్యు ప్రోలికిన్ సురుచిరవన్నికీలలగుచున్. రావణాసురుని సైన్యానికి, రాక్షస సైన్యానికి ఎర్రని అగ్నిజ్వాలలులాగా ప్రకాశిస్తున్నాయి. అగు తావక పాదదీధితుల్, నీ యొక్క ఆ పాదకాంతులు, అరుణారుణమైనటువంటి నీ పాదకాంతులు మన్మనోగత తమంబణగించునుగాక మారుతీ. నా మనస్సుని కమ్ముకుని ఉన్నటువంటి తమస్సు, చీకటిని, అజ్ఞానాన్ని నీ పాదముల యొక్క అరుణారుణ కాంతులు తొలగించునుగాక. ఓ ఆంజనేయ స్వామి, నన్ను అలా అనుగ్రహించు. పెద్ద పెద్ద వృక్షములకు నీ పాదముల కాంతులు చిగురాకుల వలె కనిపిస్తున్నాయి. మహేంద్ర పర్వతం మీద నీ పాదకాంతులు రత్నముల వలె కొన్ని కొన్ని విధములైనటువంటి ధాతు సముదాయము వలె కనిపిస్తున్నాయి. రాక్షస సైన్యానికి అగ్నికీలల వలె కనిపిస్తున్నాయి. అటువంటి అరుణారుణ కాంతులతో ఉన్న నీ పాదములు, ఆ పాదముల కాంతులు నా మనస్సుని ఆవరించుకున్న చీకట్లను అజ్ఞానమును పటాపంచలు చేసి జ్ఞానజ్యోతులను ప్రకాశించే విధంగా నన్ను అనుగ్రహించవయ్యా.